స్నేహితురాళ్లు అవమానించారని మనస్తాపానికి గురై బీటెక్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటన జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్లో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన కాటిపెల్లి నిత్య హైదరాబాద్లోని కేపీహెచ్బి కాలనీలోని ప్రైవేటు వసతి గృహంలో ఉంటూ అక్కడి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతుంది. ఇటీవల నిత్యను చదువులో వెనుకబడ్డావంటూ స్నేహితురాళ్లు వైష్ణవి, సంజన తనను అవమానించినట్టు సమాచారం. దీంతో మనస్తాపానికి గురై ఇంటికి చేరిన నిత్య ఈ నెల రెండున గడ్డి మందు తాగింది. karimnagar లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా మృతి చెందింది. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఆమె స్నేహితులు వైష్ణవి, సంజనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు రూరల్ ఎస్ఐ తెలిపారు.
నైట్ నైట్ మొత్తం రూమ్లో రూమ్లో గొడవ పెట్టినారంట. మార్నింగ్ నాకు మెసేజ్ చేసింది, ఇంటికి వెళ్దాం రావే అని. ఎందుకే ఏమైంది అంటే రూమ్లో టార్చర్ చేసిర్రు అందరు నన్ను, రా ఇంటికి పోదాం నాతో అయితలేదే అని చెప్పింది. సరే నా దగ్గరికి రాయే అంటే రాలేదు. ఇంటికి పోతున్నా నేను అంటే సరేనే పో నేను రేపు వస్తా అని చెప్పిన. నేను వచ్చేసరికి ఇట్లా చేసుకుంది. వన్ అవర్ ఉంటుంది నాకు. అది జేఎన్టీలో ఉంటుంది, నేను దిల్సుఖ్నగర్లో ఉంటా. నా దగ్గరికి రమ్మంటే రాలేదు. ఆ, చెప్పింది రూమ్లో వాళ్ళందరూ టార్చర్ చేస్తున్నారే నన్ను, నాతో అయితలేదు, నైట్ నేను పడుకోలేను అని చెప్పింది. ఆ, వైష్ణవి టార్చర్ చేసింది, సంజన కూడా టార్చర్ చేసింది, నైట్ అస్సలు నేను పడుకోలేను అని చెప్పింది. ఫ్రెండ్స్ గొడవనే త్రీ మంత్స్ నుంచి అవుతుంది, నాతో అయితలేదు, హాస్టల్ కూడా చేంజ్ అవుతా అన్నది. సరేనే చేంజ్ అవ్వదు సెమ్ అయినాక అని చెప్పిన. సరేనే అయితా అన్నది, ఇట్లా చేసుకుంది. ఫ్రెండ్స్ గొడవనే అని చెప్పింది మాకైతే. ఇంకా.
వారం రోజుల కింద వైష్ణవి, సంజన అనే ఇద్దరు అమ్మాయిలు వారం రోజులుగా నన్ను రూమ్లో టార్చర్ చేస్తుర్రు. ఒంటరిగా ఎటు స్టడీ చేసినా కానీ పంపిస్తలేరు. ఏడికైనా కానీ ఇబ్బందులు పెడుతుర్రు అని మానసికంగా ఆందోళనకు గురి చేస్తారు. ఒత్తిళ్లకు అదై మందు ఇంట్లో ఉన్న పురుగుల మందు తాగడం జరిగింది.